వన్ టూ త్రీ మా దగ్గర ఒక
ఓకే, ఎంపీపీఎస్ అంటే కోవిడ్ ఇది.
టచ్ అయ్యే ప్లేస్ ఉంది సార్.
ఆ, గుండ్లకమ్మ టచ్ అయ్యే ప్లేస్ ఇక్కడ దాకా వస్తాయా?
Back water.
మీరెవరు?
మేము
ఏ జర్లపాలెం ఎఫెక్ట్ అయిందా?
ఎఫెక్ట్ ఒక కాజ్వే ఉంది సార్, అది బ్రేక్ అయింది సార్, ఎఫెక్ట్ అయింది.
చెరువు
సో ఇది ఇది కాజ్వే మనకు సమస్య ఉంది. నెక్స్ట్ ఈ కాజ్వే ఇది కూడా సమస్య ఉంది.
అదే అక్కడ ఏం బ్లాక్ అవ్వలేదు సార్.
ఇది ఇది
వాటర్ ఎందుకు తీసుకోవాలంటే గుండ్లకమ్మ వాటర్ ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ని దీనిలో డిశ్చార్జ్ చేయదు. అందువల్ల వాటర్ ఇనండేషన్ ఉంటుంది. అద్దంకి టౌన్ కూడా అందువల్లే వాటర్ సబ్మర్జ్ ఉంటుంది. విలేజెస్ ఎఫెక్ట్ అవ్వదు.
అద్దంకి టౌన్లో నీళ్ళు వస్తుందా?
అద్దంకి టౌన్లో కొంత అప్స్ట్రీమ్ సైడ్
వస్తుంది వాగు వస్తుంది. ఎఫెక్ట్ అయితే వాగు అద్దంకి నరవరపాలెం, అది S C colony, Sriram colony effect ఉంది సార్.
లైటింగ్ అది లైటింగ్
లాస్ట్ టైం కూడా గేట్లు ఎత్తడం వల్ల సేవ్ అయింది అద్దంకి. గేట్లు కానీ మూసేసినట్టే వాటర్ టౌన్లోకి వచ్చేసాయి.
అదే
అద్దంకి టౌన్లో కూడా నీళ్ళు వచ్చే ప్రసక్తి ఉంది.
నిలబ నిలబడతాయి. వచ్చే నీళ్లు స్టాగ్నేట్ అవుతాయి. వన్స్ దీనిలో వాటర్ తగ్గిపోతే అద్దంకిలో నుంచి వాటర్ ఎప్పటికప్పుడు డిశ్చార్జ్ అయిపోతుంది. ఎక్కువ వస్తుంది సార్.
ఇప్పుడు మేము వచ్చిన రోడే అదే, ఇదే కదా రోడ్.
ఆ.
ఇంకా ముందుకెళ్ళాలి.
ముందు
మేము ఇక్కడికి వెళ్ళి ఇక్కడ టర్న్ అయ్యాము.
మనం బీటీ
ఇచ్చానే సార్. మీ దగ్గర బాగుంటే ఇటు వచ్చేయచ్చు సార్, బాగాలేదు సార్ ప్రాబ్లం.
ఇప్పుడు ఇప్పుడు ఎంత వచ్చింది క్యూసెక్స్ పైన నల్లమల నుంచి?
లాస్ట్ టైం నైంటీ థౌసండ్ చెప్పాను సార్ నేను. ఇక్కడ ఈ ఈ పాయింట్ దగ్గర నై- ఆ, మొంత సైక్లోన్కి నైంటీ థౌసండ్ అన్నాను సార్.
మొంథా సైక్లోన్
ఆ, ఇక్కడ ninety thousand cusecs sir, two days ఉంది
నైంటీ థౌజండ్ ఎన్ని రోజులు ఉండేది? Two days ninety thousand ఒక్కటే.
అవును సార్. ఎస్. అద్దం ఇక్కడ ఈ పార్క్లో గుండ్లం
తర్వాత మద్దిపాడు. అదే అదే మన జిల్లా కాదు కదా.
అదే
బల్లి కురువాలో కూడా ఉందా గుండ్లకమ్మ?
అదే లేదు సార్, లేదు సార్,
లేదు సార్, లేదు.
లేదా బల్లి కురువాలో లేదు.
లేదు సార్, లేదు.
తయారు చేసిన చూపించారు. సో ఇప్పుడు మీ మండలంలో, అద్దంకి మండలంలో ఇప్పుడు మనము అనుకున్నవి ఇవే: చెరువు కొంపాలెం, జర్లపాలెం, ఆ చప్టా ఒకటి, దేనువకొండ, ఈ రెండు చప్టాలు అంతే కదా?
చెరువు గుంపాలెం సార్,
ఓకే సరే.
దూరం పోవాలి సార్.
ఎనీ ఇష్యూస్ మీరు దీని ప్రకారం ప్లానింగ్, రీహాబిలిటేషన్ సెంటర్స్, దండోరా అన్నీ వేయించారు కదా. ఎంపీడీఓ ఎవరు ఇక్కడ? అద్దంకి చేసుకున్నారు. చెక్ చేసుకోవాలి, టైం టు టైం అలర్ట్ చేయాలి. ఓకే సిఐ గారు, ఎనీ ఇష్యూస్, ఎనీ ప్రాబ్లమ్స్ నా దృష్టికి ఏమైనా తీసుకురొస్తారా? నా దృష్టికి ఏమైనా తీసుకురావాలని అనుకున్నారా?
లేదు సార్, జాగ్రత్తగా ఉన్నాం సార్. పోయినసారి చేస్తున్నాం కాబట్టి అదే విధంగా ముందుగా అలర్ట్గా ఉంటాం సార్.
ఓకే, సో మీకు ఎంత డబ్బు కావాలి నేను పంపిస్తాను మీకు. ఓకే, లాస్ట్ ఇంకా అవ్వలేనా అన్నారా?
రిహాబిలిటేషన్ పెండింగ్స్ ఉన్నాయి సార్.
ఎంతమంది?
దాదాపు త్రీ ఫార్టీ అని త్రీ ఫార్టీ మెంబర్స్.
కూర్చోలేదు.
సార్, అప్పుడు హౌసెస్ అయితే ఎన్ని అయితే ఉన్నాయో వాళ్ళందరికీ
వచ్చేసి
ఆ, చాలా మందికి రాలేదు సార్.
వాళ్ళందరికీ మనీ ఇచ్చారు సార్.
ఒక నిమిషం.
నేను పంచాయత్ సెక్రటరీ సార్. మళ్ళీ వేలమూరిపాడు అక్కడ ఇచ్చారు సార్. వీళ్ళైతే కొంత ఇప్పుడు ఇక్కడికే ఇక్కడే ఉంటున్నారు సార్, అటైతే వెళ్ళలేదు సార్.
మీకు అక్కడ ఇచ్చిన ఇంట్లోకి వెళ్ళలేదా?
సార్ నాకైతే నాకు పొలానికి
అంటే అంటే మీకు మీ ఇల్లు పోయింది కదా, ఇంకొక ఇల్లు కట్టించారా?
పోయింది, అసలు రాలా మా పేరు మీద.
కంగారు పడదు, కంగారు పడదు. అడిగిన ప్రశ్న ప్రశ్న జవాబు ఇవ్వండి.
ఆ, సరే సార్, మాకైనా నువ్వు వస్తే నాకు నమ్మకం కలిగి.
అంటే మీ మీ ఇల్లు అక్కడ మునిగిపోయింది, మీకు ఇంకొక ఇల్లు ఇచ్చారా?
అవును, ఇవ్వలా,
ఓకే, అది కావాలని అడుగుతున్నారు. మిగతా వాళ్ళ నా దృష్టిలో లేదు ఇది.
ప్లాటు రాలే
మీరు ఒకసారి కొత్తగా వీళ్ళతో అర్జీలు రాసుకొని అదేంటి మూడు వందల నలభై కుటుంబాల జాబితా తయారు చేసి నాకు పంపించండి. నేను డిప్యూటీ కలెక్టర్తో మాట్లాడి నేను దీనికి ఏం చేయగలుగుతాను నేను చూస్తాను.
సార్.
ఓకేనా?
నువ్వు నువ్వు నిన్ను చూస్తే మాకు ఏదో పని చేస్తావని నాకు నమ్మకం కలిగించారు. అందుకనే ఉమ్, ఆ, నువ్వు మమ్మల్ని ధైర్య పెట్టి.
సరే, నా ప్రయత్నం నేను చేస్తాను. నా దీని గురించి తెలుసుకుంటాను ఏంటనేది ఇది తెలుసుకొని నా ప్రయత్నం నేను చేస్తాను.
ఆ.
ఓకేనా?